నమస్తే అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను అడ్డుకోవాలనే ప్రయత్నాలు వీళ్ళు ఎంతవరకు చేస్తుంటే అంతే ప్రయోజనం కలుగుతుంది అనేటటువంటి విధంగా ప్రజల్లో భావన కలుగుతుంది, వైసీపీ నేతలు కూడా అంటున్నటువంటిది. అయితే పలనాడు అది నిరూపించి చూపించిందని కూడా సర్వత్రా వినిపిస్తున్నటువంటిది. అయినప్పటికీ కూడా కూటమిలో పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి టీడీపీ ఏమాత్రం గుర్తించలేకపోతుందని తాజాగా విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. తాజాగా వైఎస్ జగన్ నెల్లూరు పర్యటనను అడ్డుకోవాలని చూస్తున్నారు అనేటటువంటి విమర్శ ఇప్పుడు వస్తుంది. అయితే పల్నాడు టీడీపీ నేతలకు చేతకానిది తాము చేసి చూపాలని ముఖ్యంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉత్సాహం చూపిస్తున్నారు అనేటటువంటి చర్చ ఇప్పుడు వినిపిస్తోంది. వచ్చే నెల 3న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జైల్లో ఉంటున్నటువంటి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించడానికి వెళ్ళనున్నారు. ఇందులో భాగంగా తిరుపతి ఎంపీ డాక్టర్ మద్దెల గురుమూర్తి, ఇతర వైసీపీ నాయకులు హెలికాప్టర్ దిగేందుకు అనువైనటువంటి స్థలం కోసం వెతుకుతున్నారు. ఇప్పటికే 2-3 స్థలాలను వైసీపీ నేతలు పరిశీలించారు. వైసీపీ నేతలు వెళ్ళారని తెలుసుకొని సంబంధిత స్థలం యొక్క యజమానుల్ని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి అనుచరులు తీవ్ర బెదిరింపులకు పాల్పడుతున్నారనేటటువంటి సమాచారం అయితే ఇప్పుడు తెలుస్తున్నటువంటిది. అయితే నెల్లూరులోని ఒక క్రిస్టియన్ విద్యా సంస్థ యాజమాన్యం హెలీప్యాడ్ కోసం దిగేందుకు అంగీకరించారని ఈ విషయం తెలిసి కోటంరెడ్డి అనుచరులు వెళ్ళి స్కూల్ భవనాలను కూల్చివేస్తామని బెదిరించడంతో భయపడి వాళ్ళు వెనక్కి తగ్గారని వైసీపీ నేతలు అంటున్నారు. హెలికాప్టర్ దిగేందుకు అడ్డుకోవడం ద్వారా జగన్ను నెల్లూరులో అడుగు పెట్టనివ్వకుండా చేయొచ్చని కోటంరెడ్డి ఆయన అనుచరులు ఎత్తుగడగా చెబుతున్నటువంటిది ఇప్పుడు. అయితే వైఎస్ జగన్ ఎంత మొండివాడో కోటంరెడ్డికి బాగా తెలుసు. అడ్డుకుంటామంటే మరింత దూకుడు ప్రదర్శించే స్వభావము జగన్ది. చివరికి తాడేపల్లి నుంచి వాహనాల్లోనైనా కానీ నెల్లూరు వెళ్ళే అవకాశం ఉంది. మరి అప్పుడు దారి పొడవునా వైసీపీ శ్రేణులు జాతరను తలపించేలా హడావిడి చేయడం ఖాయమనేటటువంటి చర్చ కూడా ఒకవైపు జరుగుతుంది. మరి జగన్ పర్యటనను వివాదాస్పదం చేయడం ద్వారా ఆయనకు రాజకీయ ప్రయోజనం కలిగించిన వారము అవుతామనే ఆలోచన టీడీపీ నేతల్లో ఎందుకు కొరవడిందో అనేటటువంటి ప్రశ్న ఇప్పుడు ఎదురవుతుంది. అయితే జగన్ను అడ్డుకునే ఘనత సాధించేందుకు టీడీపీ ఎమ్మెల్యేలు పోటీ పడుతూ అంతిమంగా వైసీపీని బలోపేతం చేస్తున్నామన్నటువంటి వాస్తవాన్ని గ్రహించలేకపోతున్నారనేటటువంటి చర్చ ఇప్పుడు జరుగుతోంది. పల్నాడు మాదిరిగానే నెల్లూరు పర్యటన కూడా వివాదాస్పదం అయ్యే సంకేతాలు కనిపిస్తున్నాయి. అంతా జగన్ గురించే మాట్లాడుకునేలా ప్రభుత్వం అనాలోచితంగా వ్యవహరిస్తుందా లేక సాఫీగా సాగనిస్తుందా అనేటటువంటి చర్చ ఇప్పుడు జరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది. నమస్తే.